To Chakri bulls. బొమ్మలాటపల్లి న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా వారి జత అండి. అక్కంపల్లి tiger, కోనేపల్లి tiger నామకరణం కూడా చేయడం జరిగింది. జూనియర్ ధీరాకే అక్కంపల్లి tiger అని నామకరణం చేశారండి. న్యూ కేటగిరీ విభాగంలో హెవీ హెవీ కాంపిటీషన్ జత. ఎక్కడికి వెళ్ళినా 1, 2 బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి జత. నిన్న జరిగిన బొప్పేపల్లి న్యూ కేటగిరీ విభాగంలో 6150 అడుగులు లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయి కోనేపల్లి tiger, అక్కంపల్లి tiger అండి. డివిఆర్ మెమోరియల్ వారి జూనియర్ ధీరా, దీనికే అక్కంపల్లి tiger అని కూడా నామకరణం చేయడం జరిగింది. కోనేపల్లి tiger అండి. బొమ్మలాటపల్లి న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. న్యూ కేటగిరీ విభాగంలోనే హెవీ హెవీ కాంపిటీషన్ జత. మీరు చూస్తున్న గిత్త అక్కంపల్లి tiger, sorry, కోనేపల్లి tiger. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా వారి జత. ఈ జత ఇంతకుముందు వీటికే జూనియర్ ధీరా, కిల్లర్ అని నామకరణం కూడా ఉండేది. రీసెంట్గా కోనేపల్లి tiger, అక్కంపల్లి tiger అని కూడా నామకరణం చేయడం జరిగిందండి. పోయినసారి కేటగిరీకి పెట్టారు కదన్నా?
పెట్టుకోలేదు ఇంకోటి.